తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావటానికి కారణం ఎన్నో ఉన్నాయి. ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే మేడిగడ్డలో ఉన్నటువంటి పిల్లర్స్ కుంగిపోవటం, కాళేశ్వరం ప్రాజెక్టులో లో డబ్బు దుర్వినియోగం కావటం, అవినీతి పాలు కావటం, కోకాపేట భూముల్లో అమ్మకాలలో అక్రమాలు జరగటం, ఇటువంటివి ఎన్నో జరిగినాయి. ఇవన్నీ ప్రజల దృష్టికి వచ్చి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తిరస్కరించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ విధంగా డబ్బులు తిన్నటువంటి వాళ్ళను వదిలిపెట్టాం, ఉపేక్షించాం, వాళ్ళను శిక్షిస్తాం, డబ్బులు కక్కిస్తామని చెప్పింది. అటువంటి వాళ్ళ మీద ఎంక్వైరీ వేయిస్తామని చెప్పింది. కాళేశ్వరం మొత్తం ప్రాజెక్టు మీద ఎంక్వైరీ చేయిస్తే అన్ని పార్టీలకు సహకరిస్తున్నటువంటి మేఘా కృష్ణారెడ్డి మీద కూడా ఎంక్వైరీ చేయాల్సి ఉంటుంది. దాని మీద చేయకుండా ఓన్లీ మేడిగడ్డ మీదనే చేస్తున్నాం, ఎల్ఎన్టీ మీద బాధ్యత చూపిద్దాం, కేసీఆర్ మీద బాధ్యత చూపిద్దామని ఉద్దేశంతో కూడా ఉండొచ్చేమో అని ప్రజలు అనుకుంటున్నారు. ఒకవేళ అదే కనుక నిజమైతే అది చాలా తప్పుడు నిర్ణయం. అదే కాకుండా ఇంకొకటి ఏమిటంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ వేస్తామంటున్నారు. జ్యుడిషియల్ ఎంక్వైరీ యొక్క అర్థం ఏమిటి? జ్యుడిషియల్ ఎంక్వైరీ ఒక జడ్జి, సిట్టింగ్ జడ్జి ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీలో ఈ విధంగా జరిగింది, ఈ విధంగా జరిగిందని ఫ్యాక్ట్ ఫైండింగ్ ఫైండింగ్ చేస్తారు. తర్వాత కేసులు పెట్టి శిక్షలు వేయటానికి ఇంకా కొన్ని నాలుగైదు దశాబ్దాలు పడుతుంది. ఈ నాలుగైదు దశాబ్దాల తర్వాత ఈ యొక్క దోషులు ఉంటారో ఉండరో తెలియదు. వాళ్ళ ఆస్తుల మీద ఏ విధంగా జప్తు చేస్తారో కూడా తెలియదు. ఇటువంటి కాలయాపన జరిగేటటువంటి కేసులతోటి ఈ ప్రజలకు ఏమి నమ్మకం జరుగుతుంది? ఇదివరలో ఎన్నో చూశారు. జయలలిత కేసు కావచ్చు, పరిటాల రవి కేసు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కేసు కావచ్చు, ఇవన్నీ సిబిఐ సిబిఐ ఎంక్వైరీ చేసింది. దశాబ్దాలు దాటిపోయినాయి. దశాబ్దాలు దాటిపోయిన తర్వాత శిక్షలు పడ్డాయి. పరిటాల రవి కేసులో, లేకపోతే అమ్మాయిల మీద అత్యాచారాలు చేసినటువంటి కేసులో కానీ, లేకపోతే అమ్మాయిల మీద యాసిడ్ పోసినటువంటి వాళ్ళ కేసులో కానీ, ప్రజలు ఇబ్బంది పెట్టాడనేటటువంటి పేరుతోటి నయీం మీద జరిగినటువంటి విషయంలో కానీ ఏ విధంగా ప్రభుత్వం శిక్షలు వేసింది అనేటటువంటిది గుర్తుంచుకోవాలి. ఆ విధంగా శిక్షలు వేసినందుకు ప్రజలు చాలా చాలా హర్షించారు.
ఆ విధంగా హర్షించేటట్టు ఈ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ చూసి చూడనట్టుకుంటూ సెక్యూరిటీ గార్డ్స్ని పక్కకు పంపించి ఏమన్నా నిర్ణయం తీసుకుంటారా లేదా అనేటటువంటిది తెలుసుకోవాలి. అదొక పద్ధతి. ఆ విధంగా చేయాలి. మనుషుల మీద శిక్ష అయితే ఆ విధంగా పడుతుంది. డబ్బు దుర్వినియోగం చేసినందుకు, అవినీతి పాలైనందుకు ఆ డబ్బు ఏ విధంగా తీసుకోవాలి, వాళ్ళ ఆస్తులు జప్తు చేసి ఆ ఆస్తుల్ని మళ్ళా శిక్షలు పూర్తయిన దాకా వాళ్ళు అనుభవించకుండా, వాళ్ళకు బెయిల్ రాకుండా, పూర్తి శిక్ష పూర్తయిన దాకా జైల్లోనే ఉండేటట్టు ఒక చేంజ్ అంటే కాన్స్టిట్యూషన్లో మార్పు తీసుకురావాలి. ఎందుకంటే ఇది నరేంద్ర మోడీ ప్రభుత్వం చేయగలుగుతుంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం టూ థర్డ్స్ మెజారిటీ ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు ఉన్నటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం చేయగలుగుతుంది. ఆ విధంగా చేయాలి. అది సిబిఐ ఎంక్వైరీ కానివ్వండి, సిట్టింగ్ జడ్జి కానివ్వండి. సిట్టింగ్ జడ్జికి పూర్తి హక్కులు ఉండాలి. ఎంక్వైరీతో పాటు ఇమీడియట్గా శిక్ష వేసేటట్టు ఉండాలి. ఆ శిక్ష నచ్చని వాళ్ళు ఆ హక్కులకు పోయినప్పటికి కూడా వాళ్ళ మీద బెయిల్ రాకుండా కూడా చూడాలి. కేసు పూర్తి అయిన దాకా బెయిల్ రాకుండా ఉండేటట్టుంటే ఇప్పుడు చేసే తప్పులు చేసిన వాళ్ళకి కానీ ముందు ముందు చేయబోయే వాళ్ళకి కానీ ఒక రకమైనటువంటి భయం ఉంటుంది, ప్రజల్లో ఒక రకమైన నమ్మకం ఉంటుంది, ఈ ప్రభుత్వాలు ఎవరినో శిక్షిస్తాయని. ఇప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు ఎంక్వైరీలు చేయించుకోండి, మీ ఇష్టం వచ్చిన వాళ్ళతో చేయించుకోండి, మేము కడిగిన ముత్యంలాగా వస్తామని వీళ్ళు చెప్పుకుంటున్నారు. హరీష్ రావు కావచ్చు, జగదీశ్వర్ రెడ్డి కావచ్చు, కేటీఆర్ కావచ్చు, శిక్షలు పడకుండా ఉండవని తెలుసు వాళ్ళకు, శిక్షలు పడవని. ఎందుకు పడవు అంటే ఇంకొక దశాబ్దాలు అవుతాయి, వీళ్ళ జీవితకాలం పూర్తవుతుందని తెలుసు. అందువల్లనే మీరు ఎంక్వైరీ చేయించుకోపోండి అని అసెంబ్లీలలో బయట మాట్లాడుతున్నారు. వీటిని అధిగమించటం ఎట్లా? ఈ ఎంక్వైరీ చేసే వాళ్లకు శిక్ష వేసే అధికారం ఇమీడియట్గా ఉండాలి. కాలం ఎక్కువగా వే వృధా కాకూడదు. నిర్ణీత సమయంలో ఎంక్వైరీలు పూర్తి కావాలి. లేకపోతే నయీం మీద తీసుకున్నటువంటి నిర్ణయం కానీ, అత్యాచారాలు చేస్తున్నటువంటి అమ్మాయిల మీద అత్యాచారాలు చేసినటువంటి వాళ్ళ మీద తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నా ప్రభుత్వం మీ ప్రభుత్వం అనుకోకుండా వాళ్ళను విమర్శించే అవకాశం లేకుండా వాళ్ళకు శిక్షలు వేసేటట్టు వాళ్ళు చూడాలి. అప్పుడే చాలా ఉపయోగం ఉంటుంది, ప్రజలకు నమ్మకం ఉంటుంది. ఈ లోపుగా ఈ విధంగా చేసి రాబోయే వాటిలలో శిక్షలు పడేటట్టుగా కాన్స్టిట్యూషన్లో మార్పు తీసుకురావాలి. ఆ మార్పు ప్రజలు అభినందించేటట్టు ఉండాలి. అప్పుడే ప్రజలకు నమ్మకం కలుగుతుంది. లేకపోతే తినేవాడు తింటుంటాడు, తప్పించుకునేవాడు తప్పించుకుంటుంటాడు, సహకరించేవాడు సహకరిస్తుంటాడు. ఇప్పుడు ఎవరిని మనం తప్పు పడతాం? తప్పు పట్టలేము. కాన్స్టిట్యూషన్ని తప్పు పడతామా? ప్రజల్ని తప్పు పడతామా? ఎవరిని తప్పు పడతాం? ఇప్పుడు తప్పు పట్టవలసిందంతా మనం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం. బీజేపీ ప్రభుత్వం వాళ్ళు కాన్స్టిట్యూషన్లో మార్పు తీసుకురాలేదే అనేటటువంటి బాధ. ఇదే విధంగా రాష్ట్రాల్లో ఉండేటటువంటి వాళ్ళు కూడా నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం తీసుకొని వాళ్లకు ఉపయోగపడేటట్టు చేయాలి. గుడిలో మెల్ల ఇప్పుడున్న పరిస్థితుల్లో సిబిఐ అనిపిస్తుంది, కానీ ఈ సిట్టింగ్ జడ్జిలు వేరే జడ్జి వల్ల ఉపయోగం లేదు, సిబిఐ వల్ల కూడా ఉపయోగం లేదు. ఎందుకంటే దశాబ్దాలు జరుగుతున్నటువంటి విషయాలు మనం చూస్తున్నాం. ఈ విషయాల మీద ప్రభుత్వాలు, ప్రజలు వాళ్ళకు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారో తీసుకోవాలి. తీసుకోకపోతే ప్రజలు నిస్పృహతోటి ఉండిపోతారు, ఉద్యమాలకు అవకాశాలు ఇస్తారు. ప్రజల్లో ఈ విధంగా సామాన్యుడు నలిగిపోతాడు. ఆ విధంగా నలిగిపోకుండా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటాయని నాకు పూర్తి నమ్మకం. నేను ఇచ్చినటువంటి సలహా బాగుంది అంటే సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఈ విధంగా చేయన చేసినందువల్ల అందరికీ తెలుస్తుంది, అన్ ప్రభుత్వాలకు ఒక కనువిప్పు కలుగుతుంది. అందువలన మీరు తప్పకుండా ఫార్వర్డ్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. ఒకవేళ నేను తప్పు చెప్తే Kandibanda Narasimha Rao తప్పు చెప్పాడు అని మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి. సరిగ్గా ఉంది అంటే ఎంకరేజ్ చేసినట్టు, ప్రభుత్వాలకు సహకరించేటట్టు, ప్రభుత్వాలు చేయబోయే పనులు ఈ విధంగా చేయాలని కూడా మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి. విశ్లేషకుడు Kandibanda Narasimha Rao.